Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. దయచేసి నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని చూడండి, ఫార్వర్డ్ చేయండి. మీరు నిజంగా మనుషులైతే, రైతులు పండించే పంట కనుక మీరు తింటూ జీవిస్తున్నట్టయితే, ఇది ఒక రైతుకు సంబంధించినటువంటి బాధ, వాడు పడుతున్న ఆవేదన ఈ వీడియో రూపాన్ని మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరూ వీడియోని చూడండి, పూర్తిగా షేర్ చేయండి. లోకేష్ గారి దృష్టికి, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళండి. ఎందుకంటే ఎక్కడో గల్ఫ్లో ఉన్నటువంటి ఒక బాధితుడు వీడియో తీస్తే వెంటనే అతని కుటుంబాన్ని దగ్గరికి అతను చేర్చినటువంటి గొప్ప నాయకులు, వారికి మా యొక్క రైతుల బాధల్ని తప్పకుండా షేర్ చేయండి. వారు ఈ వీడియోకి సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది, చెప్పాల్సిన బాధ్యత కూడా వారి మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ నా వీడియోని వారి వద్దకు వెళ్ళే విధంగా షేర్ చేయండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వ్యవసాయ రంగం సర్వనాశనం అయిపోయింది. రైతు అధోగతి పాలై అప్పుల పాలై ఉన్నాడు. దీనికి కారణం ఎవరు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జీవిస్తున్నటువంటి నాలుగు రకాలైనటువంటి జనాభా. ఒకటి రాజకీయ నాయకులు, రెండవది ఐదంకెల జీతాలు తీసుకున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేట్ ఉద్యోగులు, మూడు మీడియా, నాలుగు ఎవరైతే రైతు మీద ఆధారపడి జీవిస్తూ బ్రతుకుతుంటారో కూలీలు కావచ్చు, ట్రాక్టర్లు కావచ్చు, ఎద్దులు కావచ్చు, ఆటోలకు సంబంధించి కావచ్చు, రకరకాలకు సంబంధించినటువంటి జనాభా. వీరు వీరు నలుగురు ఈ రోజున రైతును చంపేస్తున్నారు అంటానికి ఎటువంటి సందేహం లేదు. ఇది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నది ఇదే. వీళ్ళ నలుగురు ఏ విధంగా చంపేస్తున్నారంటే వన్ బై వన్ వివరించుకుంటూ వస్తాను నేను. ఈ రోజున రైతు మీద ఆధారపడి జీవించేటటువంటి రైతు కూలీలు కావచ్చు, ఆటోలు కావచ్చు, రకరకాలు వీళ్ళందరూ ఈ రోజున వ్యవసాయ రంగంలో ఎక్కువగా జీవనోపాధి పొందేది రైతు ఒకడు కుటుంబం బాగుపడితే ఈ కూలీలకు సంబంధించి వంద కుటుంబాలకు జీవనోపాధి చూపిస్తాడు. వీటికి పదివేలు మిగిలితే అందులో వెయ్యి నుంచి రెండు వేల రూపాయలు ప్రతి ఒక్క కుటుంబానికి జీవనోపాధి చూపిస్తూ వారు కూడా మెరుగైన జీవితం అనుభవించేలా పనిచేస్తున్నటువంటి రైతు ఈ రోజున నష్టపోతూ అధోగతి పాలై అప్పుల పాలైతే ఆదుకోవాల్సినటువంటి ఈ యొక్క సామ ఎవరైతే ఉన్నారో రైతు కూలీలకు సంబంధించిన వారు ఆదుకోవటం మానేసి వాడు చస్తే మాకేంటి, వాడు బతికితే మాకేంటి, మా కూలి మాకు కావాలన్న ఉద్దేశంతో వాళ్ళు ఈ రోజున రైతుని ఇబ్బంది పడే పరిస్థితులకు వెళ్ళిపోయింది. ఈ రోజున రైతు కూలి రెండు వందల యాభై నుంచి మూడు వందల రూపాయలు ఎట్టి పరిస్థితుల్లో తక్కువ లేదు. మేస్త్రి మామూలు పది రూపాయలు, ఆటో ఛార్జీ మినిమం మనిషికి నలభై నుంచి యాభై రూపాయలు, మూడు కిలోమీటర్లు రెండు కిలోమీటర్ల దూరం ఉన్నా సరే మనిషికి ముప్పై నుంచి నలభై రూపాయలు ఆటో కూలి. ఈ రకంగా రకరకాలైనటువంటి ఖర్చులు పోనీ అంత ఖర్చు పెట్టేసి వాళ్ళని తీసుకెళ్తే గతంలో తొమ్మిదింటికి నడిచి వెళ్ళే వాళ్ళు పదింటికి చేలోకి వచ్చేవాళ్ళు. ఈ రోజున ఆటో పెట్టుకున్నా సరే అదే పదింటికి చేలోకి వస్తున్నారు. ముప్పై రూపాయలు నలభై రూపాయలు అదనం ఖర్చు పెట్టినా సరే ఒక గంట ముందు రావాల్సినటువంటి కూలీలు కరెక్ట్గా అదే టైంకి వస్తున్నారు. నడిచి ఏ టైం అయితే వచ్చేవాళ్ళు ఇప్పుడు కూడా అదే టైం.
సెల్లు టైం పెట్టుకొని మెయింటైన్ చేస్తూ ఈ రోజున కూలి పనులు చేస్తున్నారు. చేలో కొంచెం మిగిలింది కదా చేసి వెళ్ళండి అంటే మనిషి కూలిస్తావా, ఇద్దరు మనుషులు కూలిస్తావా అని డిమాండ్ చేస్తూ డబ్బులు పిండుకొని కూలి చేస్తున్న పని. ఈ రోజున వీళ్ళు అనుకుంటున్నారు రైతు చస్తే మాకేమైంది, రైతు పోతే మాకేమైందని. ఈ ఈ సంవత్సరం కనిపిస్తుంది వీళ్ళకి వ్యవసాయ పనులు లేక రైతులకు సంబంధించి అందరూ కమర్షియల్ క్రాప్స్ వదిలేసి వేరే వేరే పంటలు వేయటం మూలాన ఈ రోజున కూలీలు తక్కువ ఇబ్బంది పడే పరిస్థితి ఈ రోజు కనిపిస్తుంది. ఇది ముందు చూపు లేక రైతును చంపేస్తున్నందుకు వీరు పడుతున్న బాధ. వీరికి ఇంకొక అడ్వాంటేజ్ ఉంది, వీరికి ఎటువంటి నష్టం లేదు. ప్రభుత్వాలు ఉన్నాయి వీళ్ళు ఆదుకోవటానికి. వీళ్ళకి అవసరం అయితే ఉపాధి హామీ పథకం ద్వారా కరువు పని చూపించేసి డబ్బులు ఇస్తారు, లేకపోతే గవర్నమెంట్కి సంబంధించిన ఏదో పథకాలు ఇచ్చేసి వీళ్ళ జీవనానికి ఇబ్బంది లేకుండా చూస్తారు తప్పితే రైతును మాత్రం ఎట్టి పరిస్థితులు పట్టించుకునే పరిస్థితి లేదు. ఇది నేటి కూలీల పరిస్థితి. ఇక రెండోది, ఆ ఐదంకెల జీతం తీసుకుంటున్నటువంటి వ్యక్తులు, అది గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ప్రైవేట్ ఎంప్లాయీస్ కానీ, వీరందరూ రైతులు పండించే పంటను తింటూ ఉంటారు. వీరిలో ప్రతి ఒక్కరికి రైతు కుటుంబంతో సంబంధాలు ఉంటాయి, ప్రతి ఒక్కరికి రైతు కుటుంబం మూలాలు కూడా ఉంటాయి. ఒక్కసారి వన్స్ వీరు ఒక్కసారి అధికారంలోకి వచ్చో లేకపోతే ఉద్యోగం సంపాదించిన తర్వాత వీడి పూర్వపరాలు మర్చిపోతున్నాడు. వీడికి అవసరం లేదు, ఇంకా రైతుతో వీడికి సంబంధం లేదు. వీడి సొంత అన్న వ్యవసాయం చేస్తూ అప్పులు పాలైనా సరే వాడికి సంబంధం లేదు. వీడికి మళ్ళీ నాణ్యమైన బియ్యం కావాలి, నాణ్యమైన బట్టలు కావాలి, వీడి భార్యకి పిల్లలకి వీకెండ్ సినిమాలు కావాలి, వీడి కుటుంబం మొత్తం మంత్ ఎండ్ షికారులు చేయాలి, వీడి కుటుంబానికి విలాసవంతమైన విల్లా కావాలి. కానీ వీడి గ్రామంలో వీడి కుటుంబంలో ఉన్న రైతు అధోగతి పాలై అప్పుల పాలైతుంటే కనీసం ఇంగిత జ్ఞానం ఏదో ఒకటి వాడు చేతనైన స్థాయిలో రైతును కాపాడదాం, రైతును ఆదుకుందాం, ఆడు ఉంటేనే కదా మన బ్రతుకు, మనం తిండి తిని బ్రతికేది, వాడు లేకపోతే మన కంప్యూటర్లో ఒక గింజను తయారు చేయలేవు కదా అని మినిమం కామన్ సెన్స్ కూడా లేకుండా వీడు విలాసవంతమైన జీవితాన్ని గడుపుతాడు తప్పితే వాడి ఇంటి పక్కన కానీ వాడి గ్రామంలో ఉన్న కానీ రైతు ఇబ్బంది పడుతుంటే వాడిని ఆదుకునే పరిస్థితి లేదు. సిగ్గుండక్కర్లా? అంత జీతాలు తీసుకునే మీరు మీ గ్రామంలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరూ ఒక యూనిట్గా అయ్యి డబ్బులు ఇవ్వద్దు, రైతులకు సంబంధించినటువంటి పొలాలు బాటలు ఏదైనా ఉంటే బాగు చేయండి, మనిషికి వెయ్యి రూపాయలు ప్రతి సంవత్సరం వేసుకుంటే, లేదా పంట కాలంలో ఏదైనా రైతులు ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఉంటే వాటిని బాగు చేయించండి, లేదా మీ గ్రామంలో ఎవరైనా ఒక రైతు ఆత్మహత్య చేసుకొని చనిపోతే మీరు తలా ఒక వెయ్యి ఇస్తే వంద మంది వంద వేలు లక్ష రూపాయలు ఆ కుటుంబానికి ఒక ఆసరాగా ఉంటుంది. ఒక వెయ్యి అంటే మీరు ఒక్కరోజు హోటల్కి వెళ్ళేంత బిల్లు, కానీ అవతల అది కుటుంబానికి జీవనానికి ఉపయోగపడుతుంది. ఆ మాత్రం కామన్ సెన్స్ కూడా లేకుండా, ఆ మాత్రం డబ్బు ఖర్చు పెట్టే విధానం కూడా చేయకుండా కేవలం సంపాదన నేను బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి అనే దురుద్దేశంతో వీడు వాడి కుటుంబానికే పరిమితం అవుతాడు. ఇంకా వీళ్ళ దగ్గర ఒక దుర్గుణం ఉంది, రైతులు ఎంత అప్పుల పాలైతే అంత వాడి పొలం తక్కువలో కొనొచ్చు, ఎందుకంటే మన దగ్గర డబ్బులు ఎటు ఉంటాయి కాబట్టి వీళ్ళ దగ్గర ఎంత అప్పుల పాలైతే వాడు అప్పుల కోసం అమ్ముకుంటాడు కాబట్టి వాడు ఎంత అధోగతి పాలైతే అంత తక్కువ చేసి వ్యవసాయ భూమి కొనొచ్చు. మళ్ళీ వీడు వ్యవసాయ భూమి కొంటూనే ఉన్నాడు. ఏం చేసుకుంటాడు ఆ వ్యవసాయ భూమి? సాగు చేసే రైతు లేనప్పుడు వ్యవసాయ భూమి కొనుక్కుని ఏం చేసుకుంటావు? సమాధులు కట్టుకుంటావా? నీ సమాధి కట్టుకోవడానికి తప్పితే దేనికి పనికి వస్తుంది? మాలాంటి రైతులు భూమి సాగు చేసే రైతులు మేము లేనప్పుడు నువ్వు ఎంత భూమి కొన్నా చేసేదే ఉంది. ఈ రోజు చూడండి, ప్రతి గ్రామంలో ఉన్న వ్యవసాయ భూమి రైతులు సాగు చేయలేకపోతే ఐదు వేలకి, ఆరు వేలకి, ఏడు వేలకి, ఎకరా ఏడెనిమిది వేలకి ఇచ్చే పరిస్థితులు ఈ రోజున మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఇప్పటికైనా ఆలోచించండి. ఈ ఐదు అంకెల జీతాలు తీసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు మిమ్మల్ని కోట్లు దానం చేయమని అంటున్నారు. మీ గ్రామంలో మీకు సంబంధించినటువంటి మీ కుటుంబాల్లో రైతులు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి సంబంధించి వాళ్ళ సమస్యను లేవనెత్తుకోండి. ఒక్కరోజు వాళ్ళకి సంఘీభావం తెలపండి. ఒక్కరోజు వాళ్ళ సమస్యని అధికారుల దృష్టికి, ప్రజల దృష్టికి తీసుకెళ్ళండి. ఒక్కరోజు ధర్నా లాంటి చేసినప్పుడు అందులో పాల్గొనండి. అది చాలు మీకు మాకు చేయాల్సిన సహకారం. ఇది ఎంప్లాయీస్ చేయాల్సిన పని వాళ్ళు చేయడం మానేశారు. ఇక మీడియా వీళ్ళు చాలా సూపర్, వీళ్ళకంటే వ్యభిచారి బెటర్. తను ఒళ్ళమ్ముకొని తన కుటుంబాన్ని బాగు చేస్తే ఈ మీడియా సమాజాన్ని మొత్తాన్ని నమ్మేసి వీళ్ళ కుటుంబాన్ని బాగు చేసుకుంటున్నారు. ఏంటి మీ వల్ల లాభం? మీడియా వల్ల ఏంటి లాభం? ఈ రోజున ఉమ్మడి గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లాలో పత్తి వేసిన రైతు పత్తి పంట ఎకరానికి డెబ్బై ఎనభై పైసల వంతు పత్తి పంట ఎండిపోయి నానా ఇబ్బందులు పడుతుంటే కనీసం ఎక్కడా ఒక ఆర్టికల్ కూడా వచ్చిన దాఖలా లేవు. ఎవరో ఎవరితోనో పడుకోని ఒక పిల్లాన్ని కంటే మూతి ముందు మైకి పెట్టి ఇక దాని గురించి డిబేట్లే డిబేట్లు డిబేట్లే డిబేట్. ఎవరో ఎవరి దగ్గర పడుకొని ఎవరినో కంటే నీకేంటి వచ్చే నష్టం? ఈ రోజున రైతు వ్యవసాయం మానేసి రాష్ట్రం అధోగతి పాలవుతుంది. ఒక రైతు చనిపోతే వెయ్యి మంది జనాలకు అన్నం లేదు. ఒక రైతు చనిపోతే వంద మంది జనాభాకు పని లేదు. ఒక రైతు చనిపోతే ఒక పది ఎకరాల వ్యవసాయ భూమి బీడుగా మారుద్ది. ఇది కదా సర్క్యులేషను, దీనికదా ప్రచారం చేయాల్సింది. ఇది మానేసి ఎవరో ప్రియుని తీసుకొని లేచిపోయిందంట, దాని మూతి ముందు మైకి పెడతారు. ఎవరితో ప్రియుడు మోజులో ఉండి భర్తను చంపిందంట, దాన్ని పదే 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 ట్రోలింగ్ చేయటం, దాన్ని డిబేట్లు పెట్టడం. ఎవరికి తెలియదు. అది ఎక్కడో ఎవరో ప్రియుడు మోజులో పడి మొగులు చంపితే అది ఆ గ్రామం వరకే తెలుస్తుంది కానీ రాష్ట్రం మొత్తం తెలియదు. కానీ వీళ్ళు దాన్ని పబ్లిసిటీ చేయటం మూలాన రాష్ట్రంలో ఉన్న మారుమూలకు కూడా సమాచారం వెళ్ళి ఇంకొక తయారవుతుంది మొగులు చంపటానికి ప్రియుడు మోజులో పడి. ఇదే మీడియా చేస్తున్న పని. ఎప్పటికైనా మీడియా నిష్పక్షపాతంగా డబ్బు సంపాదన ధ్యేయం కాదు, డబ్బుతో పాటు సమాజాన్ని బాగు చేయాల్సిన బాధ్యత కూడా మీ మీద. తప్పనిసరిగా ఈ రోజున మీడియా సాధించాల్సిన పని ఏంటంటే ప్రతిదీ రైతు పడుతున్న ప్రతి ఆవేదన మీ ఇరవై నాలుగు గంటలు సొల్లు చెప్పే దాంట్లో ఒక్క గంట రైతుకి కేటాయించండి. నిజమైన రైతుల్ని మీరు మీడియా ముందు కూర్చోబెట్టండి. ఎవరైతే సాగు చేస్తున్నాడో వాడిని కూర్చోబెట్టండి, వారితో డిబేట్లు పెట్టండి. ఎవరో రైతు సంఘ నాయకులు వస్తారు, ఆయన వ్యవసాయం చేయడం తెలియదు, ఆయన ఎప్పుడో వాళ్ళ తాతల కాలంలో వ్యవసాయం చేస్తుంటారు, ఆయన రైతు సంఘ నాయకుడు, ఆయన మూతి ముందు మైకి పెట్టేసి ఆయన డిబేట్లు కూర్చోబెడతారు. నిజమైన రైతులు ఆ దరిదాపులో కూడా రాని. ఇది నేటి మీడియా నడుస్తున్న తీరు. ఎప్పటికైనా మీడియా నిజంగా మీడియా సిగ్గు శరం ఉంటే మీకు మారండి. ఎప్పటికైనా మీరు ఏదైనా చూపించుకోండి, మీ మీడియాలో ఒక గంట ప్రతిరోజు రైతుకు సంబంధించి నిజంగా రైతు పడుతున్న ఆవేదన ఒక గంట ప్రచారం చేయండి. రైతుకు మీరు చేసే లబ్ధి అది. ఇక రాజకీయ నాయకులు మహానుభావులు, వీళ్ళు ఎంత మేధావులంటే సంక్షేమ పథకాలు అసలు రైతుకు తప్ప మిగిలిన సమాజంలో మొత్తానికి ఇస్తారు. ఈ ప్రభుత్వం అధిక అందిస్తున్న సంక్షేమ పథకాలు ఎలా ఉంటాయంటే, ఇవాళ అనకూడదు కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న కొంతమంది పిల్లలు అమెరికాలో ఉద్యోగాలు చేస్తుంటారు, అమెరికాలో ఉద్యోగాలు చేస్తుంటారు, అమెరికాలో చదువుతుంటారు. కానీ వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడ కడు పేదలు. అమెరికాలో ఉద్యోగం చేసే వాళ్ళ తల్లిదండ్రులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కడు పేదలు. వాళ్ళకి రేషన్ కార్డు ఉంటుంది, వాళ్ళకు పింఛను కూడా వస్తుంది, వృద్ధాప్య పింఛను. ఖచ్చితంగా వాళ్ళకి కావాల్సింది అందిస్తారు. వృద్ధాప్య పింఛను అమెరికాలో ఉన్న పిల్లల తల్లిదండ్రులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అందిస్తారు. అలానే పని కూలి పని చేసుకునే వారికి కూలి లేకపోతే కరువు పని పెట్టేసి వారికి డబ్బు లేకపోతే ఇంకోటి ఇస్తారు. పిల్లలకి వాళ్ళు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నా అమ్మఒడి ఇస్తారు. ఇవాళ రకరకాల స్కీములు పెడుతున్నారు. మరి రైతులు మేము మాకేయి ఎంత దౌర్భాగ్య స్థితిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న రైతులు ఉన్నారంటే, నాలుగు ఎకరాల వ్యవసాయ భూమి ఉన్న మేము, కనీసం నాలుగు పదులు నలభై లక్షల ప్రాపర్టీ ఉన్న మేము ఆ పొలాన్ని అమ్ముకోలేక, వ్యవసాయం చేయలేక, ఆ రైతు భరోసా కానీ మోడీ కిసాన్ డబ్బులు రెండు వేలు వస్తుంది చూడండి, వాటి కోసం ఎదురు చూసే దుస్థితిలో ఈ రోజున మా జీవితాలు ఉన్నాయి. ఇంతకంటే సిగ్గు మాలినటువంటి జీవితం నాకు తెలిసి అయితే ఎక్కడ కనిపించట్లేదు. ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు మాకు గంజా వేసుకోవడానికి పర్మిషన్ అన్న ఇవ్వండి, లేకపోతే ప్రతి రైతుని మానసిక వికలాంగుడిగా మీరు గుర్తించి వాడికి ప్రతి నెల పింఛన పదివేలు ఇవ్వండి. మానసిక వికలాంగుడు ఎందుకంటున్నానంటే, మానసిక వికలాంగుడు శారీరక వికలాంగుడు వాడు పని చేయలేకపోవచ్చు తప్పితే, మానసిక వికలాంగుడుగా మేము పని చేయాలంటే ఒంట్లో నొప్పులు, ఇంట్లో అప్పులు, మానసిక వేదన, పిల్లల చదువులు, పెళ్లిళ్ళు, రకరకాల ఇబ్బందులు పడుతూ ఏం చేయాలో తెలియక, అప్పులు ఎలా తీర్చాలో తెలియక ఆత్మహత్యల వైపు వెళ్తున్నాం. అంటే మానసికంగా కుంగిపోతున్నాం. కాబట్టి మమ్మల్ని మానసిక వికలాంగులుగా మీరు గుర్తించేసి మాకు మానసిక వికలాంగులు పింఛను అందించాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని నేను చేస్తున్నటువంటి డిమాండ్. తప్పనిసరిగా నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఇది పవన్ కళ్యాణ్ వద్దకు, లోకేష్ వద్దకు చేరే విధంగా చేర్చండి. మీడియా ఖచ్చితంగా వీడియోని ప్రచారం చేయండి. ఎంత పెద్ద ఎత్తున ప్రచారం చేస్తే మీరు రైతుల్ని అంత పెద్ద ఎత్తున కాపాడిన వారు అవుతారు. దయచేసి ఇప్పటికైనా ఆలోచించండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతుల జీవితాలు దయనీయ స్థితిలో ఉన్నాయి. రైతులు, మీకు అన్నం పెట్టే రైతు అన్నం లేక కడుపు మాడి అల్లాడిపోతున్నాడు, శారీరకంగా మానసికంగా కుంగిపోతున్నాడు. కాబట్టి దయచేసి మా అందు దయ ఉంచి ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మాకు ఖచ్చితంగా గంజాయి ఇవ్వండి పర్మిషను, మీ పర్మిషన్ తెస్తాం, మీరే ఎక్స్పోర్ట్ చేయండి, ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, మా జీవితాలు మారతాయి. లేదా మేము వ్యవసాయం చేయాలంటే మమ్మల్ని మానసిక వికలాంగులుగా గుర్తించి నెలకు పదివేల రూపాయలు పింఛను అందజేసి మేము చేసే ప్రతి పనికి మీరు ఖచ్చితంగా కూలి కట్టించండి. మాకు అవసరం లేదు, వ్యవసాయ భూమి ప్రభుత్వం సేకరించండి, కౌలు చేయండి, అందులో కూలి చేస్తాం మేము. మా వల్ల అయ్యే పరిస్థితి మాకు కనిపించట్లేదు. ఎవరిని బతికించడానికి మేము వ్యవసాయం చేయాలో కూడా మాకు అర్థం కాని పరిస్థితులు ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతాంగం ఉంది. కాబట్టి తప్పనిసరిగా నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కడు మీరు మనిషి జన్మెత్తితే, నిజంగా రైతు పండించిన పంట తింటుంటే, మీరు తినేది అన్నమే అయితే నా వీడియోని షేర్ చేయండి.
లోకేష్, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారి వద్దకు వెళ్లే విధంగా దీన్ని పంపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీడియా కూడా మీరు నిజంగా వ్యభిచారుల కంటే మీరు గొప్ప వాళ్ళు అనుకుంటే ఖచ్చితంగా మీడియాలో ప్రచారాలు చేయండి వీడియోస్. లేదు మేము వ్యభిచారులు బెటర్, మాకంటే మేము దారుణమైన స్థితిలో జీవిస్తున్నాం, మాకంటే వ్యభిచారులు బెటర్ అనుకుంటే మాకు అవసరం లేదు, వాళ్ళే బెటర్గా మేము భావిస్తాం. ఎప్పటికైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు నేను చెప్పినటువంటి నాలుగు రకాల జనాభా రైతును బ్రతికించండి. వ్యవసాయం అనేది ఒక ఇండస్ట్రీ, భారీ ఇండస్ట్రీ. మన భారతదేశంలో వ్యవసాయ రంగం అనేది ఒక పెద్ద ఇండస్ట్రీ. దాంట్లో కొన్ని కోట్ల మందికి జీవనోపాధి ఉంది, కొన్ని కోట్ల మందికి ఆహార భద్రత ఉంది, కొన్ని కోట్ల మందికి ఆర్థిక భద్రత ఉంది. ఇన్ని రకాలటువంటి అవసరాలు, ఇన్ని రకాలటువంటి ఆసరాలు ఉన్నటువంటి ఈ వ్యవసాయ రంగాన్ని నిర్వీర్యం చేస్తూ వ్యవసాయ రంగాన్ని కాపాడాల్సిన మీరు గాలి కొదిలేసి ఏదో రెండు వేలు మూడు వేలు లేక రైతు భరోసా ఇస్తాం ఇంకోటి ఇస్తామని చెప్పేసి మభ్య పెడుతూ రైతును చంపేసే ప్రయత్నాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. తప్పనిసరిగా మీరు వ్యవసాయ రంగాన్ని కాపాడాలని మేము చేస్తున్న ప్రయత్నానికి తోడుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా వీడియోలో ఏదైనా తప్పులుంటే నన్ను క్షమించండి. కానీ ఇది ఒక మా ఆవేదన, ఇది ఎవరిని తిట్టాలని కాదు, మా ఆవేదన, మేము పడుతున్న బాధ, ఒంటి నిండా నొప్పులు, ఇంటి నిండా అప్పులు, కంటి నిండా నిద్రలేని రాత్రులు, కడుపు నిండా తిండి లేని రోజులు, తీవ్ర మనోవేదన గురవుతున్న మేము మనుషుల్లా బ్రతకాలి అంటే మీ అందరి సహకారం కావాలి. మీ సహకారం ఉంటేనే మేము బ్రతుకుతాం, మీకు రూపాయి పెడతాం, మీకు ముద్ద అన్నం పెడతాం. మమ్మల్ని బ్రతికించండి, మీరు బ్రతకండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.